హాయ్ అండి, ఈరోజు కారం చేస్తున్నాను. మిరియాల కారం అన్నమాట. ఇవి మిరియాలు, నాలుగు ఎండుమిరగాయలు తీసుకున్నాను. అలాగే పొట్టు మినప పప్పు అనమాట. ఇది మినప్పప్పు, పొట్టు మినప్పప్పు టేస్ట్ బాగుంటుందని ఇవి తాలింపుల్లో కూడా ఇదే వేస్తున్నాను నేను. అలాగే పచ్చిశనగపప్పు, జీలకర్ర, మెంతులు, ఇవన్నీ స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫ్రై చేస్తాను ఇప్పుడు. ఇదిగో మీ ఇంట్లో లాగే మా ఇంట్లో అన్ని సామాన్లు అన్నీ ఉన్నాయన్నమాట. గిన్నెలు తోమేది <laughs> ఇలాగే ఉంటాయి కదా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో. కాకపోతే నేను కొంచెం ఈ అవసరమైనవి మాత్రమే పెట్టుకుంటాను ఈ బండ మీద, చిన్న బండ కదా అందుకని కొన్ని కొన్ని అటు పెట్టేసుకుంటాను అనమాట. అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నామంటే గందరగోళంగా ఉంటుంది. గబక్కన ఇలా గిన్నె దింపి అలా పెట్టడానికి ప్లేస్ ఉండదు అనమాట. కొంచెం ఇలా నీట్గా పెట్టుకుంటే గబక్కన ఇలా గిన్నె తీసి అలా పెట్టుకోవడానికి ప్లేస్ అనేది వస్తుంది, చక్క బాగుంటుంది. చుట్టూరు సామాన్లు పెట్టుకున్నామంటే చేయలేమండి పని.
ఇవన్నీ సిమ్లో పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఫస్ట్ పచ్చిశనగపప్పు ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా మనకి ఫ్రై అయితే అంత బాగుంటుంది అన్నమాట కారం. ఈ శనగపప్పు అనేది ఫస్ట్ ఫ్రై చేస్తున్నానండి. ఆ తర్వాత ఇవన్నీ ఒకేసారి ఫ్రై చేసేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు అయితే పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే మనం కారం చేసేటప్పుడు వేసుకుంటాం కదా. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఒక ప్లేట్లోకి తీసేస్తాను. మీకు ఘాటు ఎక్కువగా ఉండకూడదు అనుకుంటే కనుక పచ్చిశనగపప్పు కానీ మినప్పప్పు కానీ కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎక్కువ కారం లేకుండా ఉంటుంది. అంటే మిరియాల కారం అనుకుంటాం కానీ ఎంత కారంగా ఏమి ఉండదండి, బాగుంటుంది టేస్టు. రైస్లో వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. కొంచెం కారం వేసేసుకొని కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా అన్నీ ఫ్రై చేసేస్తున్నాను. చక్కగా సిమ్లో పెట్టేసి స్టవ్ అన్నీ ఒకేసారి ఫ్రై చేస్తున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిరగాయలు కూడా యాడ్ చేస్తాను. ఇవి చక్కగా ఫ్రై అయిపోవాలన్నమాట, అంటే మాడిపోకూడదు. ఇవి నల్లగా ఉంటాయి కదండి మిరియాలు, తెలియదు అనమాట. చూసుకొని ఫ్రై చేసుకోవాలి చక్కగా. మంచిగా ఫ్రై చేసుకుంటేనే అవి టేస్ట్ కూడా బాగుంటుంది కారం. ఎండుమిరకాయలు కానీ వేయకపోతే, ఎండుమిరకాయలు వేయకపోయినా చిన్న స్పూన్ కారం వేసుకున్నా కూడా బాగుంటుంది కారం. కారం కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో ఎండుమిరకాయలు వేయకపోతే.
ఇలాగ ఫ్రై అయిపోయినాయండి ఇవన్నీ. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ప్లేట్లోకి తీసిన తర్వాత చక్కగా ఆరిపోవాలండి ఇవన్నీ, అంటే చల్లగా అవ్వాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ ఇలాగా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మధ్యాహ్నం వంట అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ చేస్తున్నాను అనమాట కారం. తక్కువే ఎందుకు చేస్తున్నానంటే అన్ని రకాల కారాలు ఉంటాయి కదండి ఇంట్లో, ఏదో ఒక కారం చేస్తూనే ఉంటాను కదా, అందుకని కొంచెం తక్కువ చేస్తున్నాను. అయిపోయాక మళ్ళీ చేస్తాను. ఎక్కువ ఎక్కువ చేసి ఒక అరకిలో పావు కిలో అలా చేసినా కూడా ఎక్కువ రోజులు ఉంటే టేస్టు మారిపోతూ ఉంటుంది కదా, అందుకని తక్కువే చేస్తున్నాను. ఆల్రెడీ ఇంట్లో నువ్వుల కారము, ధనియాల కారం అన్నీ ఉన్నాయండి. ఇలాగా మిక్సీలో వేసేసుకుంటున్నాను, మిక్సీ జార్లో. ఇది కొంచెం మిక్సీ పట్టిన తర్వాత అప్పుడు ఉప్పు యాడ్ చేస్తాను. కొంచెం ఉప్పు, అంటే రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు, మరీ ఎక్కువ వేసుకోకూడదండి పసుపు, లైట్గా ఒక చిటికెడు పసుపు వేసుకుంటే సరిపోయిద్ది. అలాగే వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి అలాగ మిక్సీ పట్టేసి తీసుకొచ్చేసాను. కారం రెడీ అయిపోయిందండి. ఇంకా మొత్తం ఇంకా బౌల్లో వేసేస్తున్నాను. ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి ఈ కారం. చలికాలంలో అయితే చాలా మంచిది అన్నమాట చలికాలంలో ఈ కారం తింటే. ఇంకా కారం చేశాను కదా అని ఒక దోశ కూడా వేసి చూపిద్దామని వే దోశ రెడీ చేస్తున్నానండి. ఇలాగా పెనం పెట్టేసుకొని ఒక క్లాత్తో తుడిచేస్తున్నాను. దోశ పిండి ఉంది కదా, దోశ ఒక దోశ అయితే రెడీ చేస్తున్నాను. దోశలో కంటే కూడా ఇడ్లీలోకి బాగుంటుందండి. ఇడ్లీ పిండి రెడీగా లేదు కాబట్టి ఈరోజు దోశ వేసి చూపిస్తున్నాను. ఈ కారంలోకి దోశలోకైనా బాగుంటుంది. కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను.
ఇలాగ ఒక దోశ కూడా రెడీ అయిపోయింది. పెనము ఇలాగ పక్కకి జరుపుతున్నాను, ఎందుకంటే మంట సరిగ్గా రాదు కదండి ఇంట్లో స్టవ్, పెద్ద మంట రాదనమాట, చిన్నగా వస్తుంది.
కొంచెం చిన్నది వేసాను దోశ, పెద్దది వేస్తే బాగుండేది కదా.
ఆ, ఆ, కొంచెం బాగా రోజు చేసే అంత లేదు.
ఈసారి పొడి వేసి వేస్తాను దోశ, పొడి వేసి వేస్తా ఈసారి.
ఆ పని.
ఇది జలుబు చేసింది అనగానే ఆంటీ మిరియాల పొడి ఇచ్చేది కదా మనకి, సుభాషిణి ఆంటీ.
ఉమ్. అవునవును, సుభాషిణి అంటే మిరియాల పొడి.
ఇది మిరియాలు వేసి చేసేది, అది ఆంటీ దగ్గరే ఇది నేర్చుకుంది.
ఆహా.
భలే ఉండేది కదా పొడి.
ఆ, సుభాషిణి.
జలుబు చేసింది ఆంటీ అనగానే ఆ పొడి తెచ్చిచ్చేస్తా ఉండేది.
ఉమ్. సుభాషిణి ఆంటీ.
ఆంటీ దగ్గరే నేర్చుకున్నాను ఈ పొడి.
ఉమ్.
చాలా బాగుంటుంది చలికాలంలో కానీ జలుబుగా ఉన్నప్పుడు కానీ తింటే భలే తగ్గిపోయిద్ది అనమాట.
ఇప్పుడు ఇది వీడియోలో అప్లోడ్ చేస్తున్నాం.
ఎందుకంటే అందరికీ ఉపయోగపడిద్ది కదా, ఎవరికన్నా జలుబు చేసినప్పుడు, నోరు బాగోనప్పుడు.
అదే. ఉమ్.
నోరు ఒక్కొక్కసారి బాగుండదు కదా జ్వరం వచ్చినప్పుడు, ఈ పొడి తింటే మాత్రం నోరు అంతా మామూలుగా అయిపోయిద్ది, ఏమన్నా తినబుద్ధి అయిద్ది అనమాట.
అవునవును, కారం కారం. అదే అదే,
అలా ఉంటుంది ఈ పొడి, చాలా బాగుంటుంది.
బాగానే గుర్తుపెట్టుకున్నావే.
ఈ పొడి అప్పుడప్పుడు చేస్తూ ఉండేదాన్ని కదా, ఈ మధ్య చేయలే, మళ్ళీ గుర్తొచ్చింది.
ఉమ్.
ఈ పొడి ఎవరికన్నా ఉపయోగపడితే బాగుండు చక్కగా.
ఉపయోగపడుద్ది.
మిరియాల కారం ఏంటి అని అంటారు ఎవరినన్నా అడిగితే, కానీ మిరియాల కారం భలే మంచిది.
అవును. ఆ.
అందులో ఇంకా మెంతులు కూడా వేసాను.
ఆ.
మంచిది జలుబు చేసినప్పుడు కానీ నోరు బాగోనప్పుడు చాలా బాగుంటుంది.
మూడు. అవును. ఉమ్, బాగానే
ఇలా ఇడ్లీలోకి అయితే భలే ఉంటుంది పొడి. మా దగ్గర ఇడ్లీ పిండి రెడీగా లేదు, అందుకనే దోశ వేసాను.
ఉమ్, కనపడతలేదు అది. ఇటు పక్క వచ్చేసింది. అది అది పెనం మీద ఉండాలి.
ఇది పొడి పెడదాం కొంచెం.
చట్నీ
ఈ పొడి దోశ మీద వేసి కూడా చేసుకోవచ్చు.
చట్నీ పప్పు పెట్టినా కొంచెం లేదు.